హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ విజయానండి. ఈరోజు మనము చింతాకు పచ్చిమిర్చి మట్టికాయల ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మట్టికాయలు తుంచి కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి, కడిగేసి నీట్గా. ఇప్పుడు దాంట్లో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, పచ్చి కరివేపాకు, శనక్కాయ విత్తనాలు, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీకి కచాపచాగా చేసుకోవాలి. ఇప్పుడు మనము 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఉడకబెట్టేసుకోవాలి కుక్కర్లో పెట్టుకొని. ఇప్పుడు చూడండి, కచ్చాపచ్చా అంటే ఒక్కలొక్కలుగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇప్పుడు మట్టికాయలను ఒక బక్కల గిన్నెలో వడగట్టేసుకొని వాటర్ అంతా పడేయాలి. వడగట్టేసి వాటర్ అంతా, ఎందుకంటే పసురు వాసన వస్తుంది అట్లే పెట్టేస్తే, అందుకోసమని వాటర్ అంతా పక్కా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గోళం పెట్టేసుకొని నూనె వేసుకోవాలి. ఎర్రగడ్డలు, తెల్లవాయలు వేస్తాము, కరివేపాకు కొంచెము, ఇంకే ఏం అవసరం ఉండదు. ఆవాలు కొంచెం వేసుకోవాలి. కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసి వేగిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ను కూడా దీంట్లో వేసుకోవాలి. బాగా కొంచెం వేగాలన్నమాట. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత దీంట్లోనే కొంచెము పసుపు, అలాగే ధనియాల పొడి కూడా కొంచెం లైట్గా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు ధనియాల పొడి, కొంచెం ఒక అర స్పూన్ వేసుకోండి, టేస్ట్ కోసమే అంతే. టమాటా కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత మట్టికాయలు మనము వడగట్టుకున్నాం కదా, ఆ మట్టికాయలు వేసి కొద్దిసేపు అంతా బాగా పచ్చిమిర్చి కారం పట్టేంత వరకు దానిని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే దాని పచ్చిమిర్చి కారం అంతా దానికి పట్టేస్తుంది. చూడండి, వేగిపోయింది అంతా. ఇది చాలా బాగుంటుంది. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, చింతాకు పొడి లాస్ట్లో చింతాకు పొడి వేసుకోవాలి దించే ఒక 1 మినిట్ ముందు. ఇది ఎండుమిర్చి ఎండు ఉంటుంది కదా చింతాకు, అది మిక్సీకి వేసి పెట్టుకోవాలన్నమాట, పౌడర్ అనమాట. దీంట్లోకి చాలా బాగుంటుంది. మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.